హాయ్ అండి, ఈరోజు నేను మష్రూమ్ కూర వండుతున్నాను. అయితే ఈ మష్రూమ్స్ని చాలామంది ఇష్టపడరు, ఎందుకంటే దీనికి చాలా డస్ట్ ఉంటుంది. చూసారా బ్యాక్ సైడ్ ఎంత మట్టి ఉందో. ఇవి క్లీనింగ్ అయితే చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. కానీ ఈ మష్రూమ్స్ మనం అప్పుడప్పుడు తింటూ ఉండాలి, ఎందుకంటే ఈ మష్రూమ్స్లోని విటమిన్ B12 అయితే బాగా ఎక్కువగా ఉంటుంది. అందుమూలంగా మనం అప్పుడప్పుడు నెలకు ఒకసారైనా సరే మష్రూమ్ని కుక్ చేసుకుంటూ ఉండాలి. అయితే వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. వాటర్లోని ముందు ట్యాప్ దగ్గర బాగా కడిగేసుకున్నాక తర్వాత మరొకసారి ఇలాగ మంచినీళ్ళతోటి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఎంత క్లీన్ చేస్తున్నా సరే ఈ బ్లాక్గా ఉన్నది పోవట్లేదు అనుకున్న వాళ్ళు పైన లేయర్ అయితే తీసేసుకోవచ్చు. ఈ మాదిరిగా మీకు ఓపిక ఉంటే లేయర్ని తీసి కూడా చక్కగా వండుకోవచ్చు. ఇప్పుడు నేను మొత్తం అయితే లేయర్స్ తీయట్లేదు, ఒక రెండిట్లకి తీసి మీకు చూపిస్తున్నాను. ఎవరైనా ఇలా లేయర్ తీసి వండుకోవాలనుకున్న వాళ్ళు అలా వండుకోండి. ఇవన్నీ కూడా శుభ్రంగా కడిగేసి నేను ముక్కలు కట్ చేసుకుంటున్నాను. ముందుగా వీటిని ముక్కలు కట్ చేసుకునే ముందుగా కొద్దిగా బాండీలో వాటర్ తీసుకొని అందులో కొద్దిగా కల్లుప్పుని వేసుకొని ఇలాగా ఉప్పుని నీళ్ళల్లో కలిపేసి ఇప్పుడు అందులోని ఈ మష్రూమ్ ముక్కల్ని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి నేను లేయర్ తీసినవి ఒక రెండు మీకు చూపిస్తున్నాను. ఇలాగా లేయర్ తీసి వండుకోవాలనుకున్న వాళ్ళు ఈ మాదిరిగా లేయర్ తీసేసుకొని వండుకోండి. మరొకటి చూపిస్తున్నాను. ఇప్పుడు రెండు అయితే నేను లేయర్ తీసినవి కట్ చేసి వేసేసుకున్నాను. ఇప్పుడు మిగిలినవన్నీ నేను నార్మల్గా శుభ్రంగా కడిగేసి కట్ చేసేసుకున్నాను. ఈ మాదిరిగా కట్ చేసుకున్న వాటిని మనం వీటిని ముందు ఫ్రై చేసుకోవాలి. అయితే ఫ్రై చేయడం చూపిస్తాను. ఇప్పుడు గరం మసాలా రెడీ చేసేసుకుందాము. గరం మసాలాకి ముందుగా మనం ఒక 2 టమాటాలను తీసుకుని వాటిని ముక్కలు కట్ చేసేసుకోవాలి. మసాలాతో పాటు ఈ టమాటాలను కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలు కట్ చేసేసుకున్న తర్వాత కొద్దిగా అల్లము, కొద్దిగా వెల్లుల్లిపాయలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక 3 లవంగాలు, 3 యాలకులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, కొద్దిగా జీడిపప్పు. జీడిపప్పు ఒక 5 వేసాను టేస్ట్ కోసమే. వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. టేస్ట్ ఇంకా కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మెత్తగా ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. పేస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ముందుగా బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, బాండి హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకొని ఈ మష్రూమ్ని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని చిన్న మంట మీద స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్నప్పుడు లైట్గా సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే మష్రూము కూర ఉడికేటప్పుడు మనం మష్రూమ్స్ వేసుకుంటాం కదా, టేస్ట్ కోసం లైట్గా సాల్ట్ వేసుకోవాలి. ఇవి ముక్క కూడా కూరలో టేస్ట్ బాగుంటుంది సాల్ట్ వేసుకుని వేపుకుంటే. ఇవి వేగేటప్పుడు స్లోగా చక్కగా వాటర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది వేగుతున్నప్పుడు వాటర్ వస్తుంది. ఆ వాటర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారా, వాటర్ వచ్చేసింది. ఈ వాటర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని కూర వండుకుందాము. ముందుగా కూరకి బాండి పెట్టుకొని బాండి హీట్ ఎక్కాక కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు నేను ఈ కూరకి 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను చిన్న ముక్కల కింద. ఇవి కట్ చేసిన ముక్కల్ని బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు కూడా జాగ్రత్తగా వేపుకోవాలి మీడియం ఫ్లేమ్ మీదే. చూసారా ఇప్పుడు ఎంత చక్కగా ఫ్రై అయిందో. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక 6 పచ్చిమిర్చి సన్నగా తరిగినవి నేను రెడీ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఇందులో మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని, మసాలా పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. ఇది వేసేసుకొని దగ్గరికి అయినంత వరకు కూడా స్లోగా చిన్న మంట మీదే వేగనివ్వాలి. దీన్ని ఇలా వేగుతూ కలుపుతూ ఉండాలి. మంట మాత్రం చిన్న మంట పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం. నేను హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. పచ్చిమిర్చి ఎక్కువగానే వేసుకున్నాను కదా, కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. ఇది ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. మరి కొద్దిసేపు ఫ్రై చేద్దాము. ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేస్తాను. చూసారా చక్కగా ఫ్రై అవుతుంది. ఇక్కడ మాత్రం మనం మసాలా ఫ్రై అవుతున్నప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే పెద్ద మంట పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. ఈ కరివేపాకు కూడా వేసేసుకుని ఇవి నూనె అంతా తేలినంత వరకు జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. కూర మనం వండుకునే దాన్ని బట్టే టేస్ట్ అయితే చక్కగా వస్తుంది. అయితే ఇలాగా నూనె పైకి తేలిపోయింది. ఇప్పుడైతే ఇది బాగా వేగిపోయింది, పచ్చివాసన కూడా పోయింది, చక్కగా వేగింది కాబట్టి ఇందులోని మష్రూమ్ ముక్కలను వేసేసుకొని బాగా దీన్ని కలిపేసుకోవాలి. ఈ ఉప్పు కారం ఈ మసాలా ఫ్లేవర్ అంతా కూడా ఈ ముక్కలకి పట్టేటట్టు చక్కగా కలుపుకుంటూ ఉండాలి. ఇవి ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లోని తగినంత వాటర్ వేసుకొని మనం ఒక 15 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కలిపేసాను కదా, కొద్దిగా వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు వాటరు మసాలా నీళ్ళు అవి ఉన్నాయి కాబట్టి అవన్నీ వేసేసాను. అవన్నీ వేసేసుకొని ఇలా కలిపేసుకున్న తర్వాత వాటర్ అయితే సరిపోదు, ఇంకా కొంచెం వేసుకోవాలి. ఈ కూర కుక్ అవ్వాలి కదా, ఈ ముక్కలకి కుక్ అవుతున్నప్పుడే ఈ మసాలా ఫ్లేవర్ అది కూడా బాగా పడుతుంది. అయితే కొద్దిగా వాటర్ కూడా వేసాను. ఈ వాటర్ వేసిన తర్వాత బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని 15 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను కలిపేసుకున్నాను కదా, మూత పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్ అవనిద్దాము ఒక 15 నిమిషాలు. అయితే ఇప్పుడు కుక్ అయిందో లేదో చెక్ చేసుకుందాము. 15 నిమిషాల తర్వాత నేను చెక్ చేసుకుంటున్నాను. ఈ 15 నిమిషాలు కూడా చిన్న మంట మీదే కుక్ అవనివ్వాలి, పెద్ద మంట అసలు పెట్టకూడదు ఈ కూరకి. ఈ విధంగా దగ్గరికి చిక్కబడుతుంది అనగా మనం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కూర అయితే దగ్గరికి అవుతుంది. ఈ విధంగా చిక్కబడిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని దగ్గరికి 10 నిమిషాలు ఉంచేసుకొని దగ్గరికి అయిపోగానే దించేసుకోవడమే. ఇంతేనండి, మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మన హెల్త్ కోసము ఇలాంటి కర్రీస్ అప్పుడప్పుడు వండుకుంటూ ఉండాలి. ఇంతే, కూర అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు నేను స్టవ్ కట్టేసి మూత పెట్టేసి కూర అయితే దించేసుకుంటున్నాను. ఇప్పుడు కూర అయితే రెడీ.